సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి 6 గ్యారంటీలు, 420 హామీలకు సంబంధించిన బాకీ కార్డులను మాజీ MLA Bhupal Reddy ఇంటింటికి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని తీవ్రంగా విమర్శించారు. మహిళకు నెలకు దాదాపు 2500 ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం 2 సంవత్సరాలకు గాను ఒక్కో మహిళకు 62,500 బాకీ పడిందని, అలాగే వృద్ధులు, బీడీ కార్మికులకు నెలకు 4,000 ఇవ్వాల్సి ఉండగా 2 సంవత్సరాలకు ఒక్కొక్కరికి సుమారు 50,000 రూపాయలు చెల్లించాల్సి ఉంటుందని వారు తెలిపారు. అయితే ఈ బకాయిలన్నీ కూడా చెల్లించిన తర్వాతే రానున్న మున్సిపల్ ఎన్నికల్లో ఓట్లు అడగాలని, ప్రజలను నిలదీయాలని అని పూర్తి స్థాయిలో పిలుపునిచ్చారు.
నిన్న రాసింది ఉంది, మీకు ఓటు అడగడానికి వస్తే కాంగ్రెస్ వాళ్ళకు ఇది చూపెట్టి ఇవన్నీ ఇచ్చినాకనే మాకు ఓటు అడగమని చెప్పాలి.
చెప్పండి అందరికీ గలీలో.
మహిళలకు 2500 ఇస్తామన్నారు మా నెలకు, మీకు వస్తున్నాయా 2500 ప్రతి నెలకు?
రాలేదు సార్.
రాలేదు కదా. ప్రభుత్వం మీకు 62,500 రూపాయలు బకాయి పడ్డది. ఒక్కో నెలకు 2500 చొప్పున 25 నెలలకు 62,500 రూపాయలు బకాయి పడ్డది. ఇట్లా అట్లనే వృద్ధులకు, బీడీ కార్మికులకు అందరికీ 50,000 రూపాయలు బకాయి పడ్డారు. దివ్యాంగులకు 50,000 రూపాయలు బకాయి పడ్డారు. మరి పెళ్ళిళ్ళైతే మీ ఇంట్లో పెళ్ళి అయితే కళ్యాణ లక్ష్మికి ఒక తులం బంగారం బాకీ పడ్డారు. మీ ఇంట్లో పిల్లలు చదువుకునే పిల్లలు ఉంటే వాళ్ళకు స్కూటీలు ఇస్తామన్నారు, అది స్కూటీ బాకీ పడ్డారు. వాళ్ళ ఫీజు రియంబర్స్మెంట్ 8,000 కోట్లు బాకీ పడ్డారు. రైతు భూమి ఉందా మీకు?
అవును.
ఉంది కదా. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు టోటల్గా 420 హామీలు మరి 6 గ్యారంటీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిండ్రు. మరి వాళ్ళు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేరు, మరి గ్యారంటీలు కూడా ఒక్కటి కూడా నెరవేర్చలేరు. కాబట్టి నేను నారాయణఖేడ్ ఓటర్ మహాశయులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఇక్కడ మా మహిళా అక్క చెల్లెళ్ళకి అందరికీ నేను కోరేది ఏంటంటే, మీకు నెలకు 2,500 రూపాయలు కాంగ్రెస్ పార్టీ నెలకు 2,500 రూపాయలు ఇస్తామన్నారు. ఇప్పటి వరకు 24 నెలలు గడిచింది, మీకు 24 నెలలు గడిచింది, మీకు 62,500 రూపాయలు బకాయి పడ్డారు. అదే మాదిరిగా వృద్ధులకు వితంతువులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, మీకు కూడా తెలియజేస్తున్నా, మీకు కేసీఆర్ 2000 నుంచి 200 నుంచి 2000 రూపాయలు చేస్తే, ఈయన రేవంత్ రెడ్డి 2000 నుంచి 4000 రూపాయలు చేస్తా అని చెప్పిండు. వడ్డీ మాఫీ చేస్తామని చెప్పేసి డ్వాక్రా సంఘాలకు వడ్డీ మాఫీ చేస్తామని చెప్పేసి మాట్లాడి ఇప్పటి వరకు చేయలేదు. ఇప్పుడు ఎలక్షన్ ఉందని చెప్పేసి ఈరోజు ఏవో చెక్కులు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఇవి కేవలం కాంగ్రెస్ వాళ్ళకు ప్రజల మీద ప్రేమ లేదు, నారాయణఖేడ్ పట్టణవాసుల మీద ప్రేమ లేదు, కేవలం ఎలక్షన్ ఉందని చెప్పేసి ఎలక్షన్ లో ఓట్లు దండుకునే కొరకని మరొకసారి మోసం చేసి ఓట్లు దండుకునే కొరకనే ఈరోజు ఇవన్నీ కార్యక్రమాలు హడావుడిగా రేపు ఎన్నికల నోటిఫికేషన్ వస్తా, ఎల్లుండి నోటిఫికేషన్ వస్తా అని భయంతో ఇవన్నీ కార్యక్రమాలు చేస్తారు.